నమస్కారం నిన్నటి దినమున వార్తా ఛానల్లో ఒక కథనం వచ్చింది డిఆర్ ఛానల్ డిఎం ఛానల్ గురించి దాని గురించి నేను ఈరోజు ఇవ్వడానికి మిమ్మల్ని పిలవడం జరిగింది దీని చరిత్ర ఏంటి అంటే గత నలభై సంవత్సరాలుగా డిఆర్ ఛానల్ సరిగ్గా నీళ్లు బార్యాయి కావు డిఆర్ ఛానల్ నుంచి డిఎం ఛానల్ పోవాలి ఈ రెండు కెనల్ ఎప్పుడు సరిగా ఫంక్షన్ లేని దానివల్ల రెండు వేల పదిహేడు నుంచి నేను బేద రవిచంద్ర ఈ డిఆర్ ఛానల్ డిఎం ఛానల్ పాదయాత్ర చేయడం జరిగింది పాదయాత్ర చేసి ఈ కెనాల్ ఎక్కడా అయింది ఎందువల్ల నీళ్లు సరిగా అందట్లేదు మనకి అనే దాని మీద మేము పిన్ టు పిన్ను మొత్తం నోట్ చేసుకున్నాం తర్వాత మేము ఏం చేసామంటే మేము జైక నిధులు తెప్పి ఈ రెండు కెనల్ని డిఎం ఛానల్ని డిఆర్ ఛానల్ స్ట్రెంత్ డిఆర్ ఛానల్ స్ట్రెంగ్ చేస్తే డిఎం ఛానల్ పోతాయి డిఎం ఛానల్ కూడా స్ట్రెంత్ రెండు స్ట్రెంగ్ చేసి మన జైకా నిధుల ద్వారా ఈ కావ పని చేస్తామని జైకా టీం రావడం జరిగింది ఆ బృందం వచ్చి చూసి డిఎం ఛానల్కి ఇస్తాము డిఆర్ ఛానల్కి ఇవ్వమని చెప్పడం జరిగింది ఆ రోజు జైకా నిధులు నలభై మూడు కోట్లు డిఎం ఛానల్కి ఇవ్వ ఇవ్వడం జరిగింది టెండర్ పెనడం జరిగింది అదేవిధంగా డిఆర్సాలకి ఇవ్వమంటే ఇవ్వ ఇవ్వము దీనికైనా చెప్తే అప్పుడు మేము ఏం చేసామంటారు రవిచంద్ర గారు మేము ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి సార్ డిఎంసీలు చేసిన దానివల్ల కూడా ఉపయోగం లేదు డిఆర్సలు చేస్తేనే ఈ వాటర్ ఫుల్గా పోతేనే డిఎంసీలకు ఇవ్వగలం సార్ మీరు డిఆర్సాలకి ఇవ్వాలి సార్ అంటే ఆ రోజు కష్టకాలంలో ఉన్న ప్రభుత్వం ముప్పై కోట్లు శాక్షన్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ముప్పై కోట్లు ఇస్తే రెండు వేల పద్దెనిమిదిలో టెండర్ పిలవడం జరిగింది తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ రాగానే టెండర్ క్యాన్సిల్ చేసి రివర్స్ టెండర్ పిలవడం జరిగింది రివర్స్ టెండర్ పిలిచి రెండు వేల ఇరవైలో వాళ్ళు అగ్రిమెంట్ చేసుకొని నా చూతూ మాత్రంగా కొంత పని చేసి ఆపేసి దాన్ని మేము పెట్టిన పర్పస్ ఏంటంటే జీరో తురిమెళ్ళ జీరో పాయింట్ నుంచి ముంగమూరు కాలం వరకు రెండు సైడ్లు గోడలు పడుతూ కాంక్రీట్తో బాటంలో కాంక్రీట్ వేస్తూ పాత స్ట్రెచ్చర్లని శిథిలావస్థకు వచ్చినాయి అన్ని స్ట్రెచర్లు కొత్తవి కడుతూ మేము ఆ రోజు ఎస్టిమేట్ వేయించాము ఇవన్నీ పూర్తి అయితే ఎన్ని వాటర్ మనం రిలీజ్ చేసినా కెనాల్ ఇబ్బంది లేదు డిఎంసీఎన్ వాటర్ వచ్చిన ఉద్దేశంతో జీరో పాయింట్ నుంచి సిక్స్ పాయింట్ సెవెన్ వరకు మేము కెనాల్ పెట్టించాం కాంక్రీట్ వాల్స్ వీళ్ళు ఏం చేశారు రెండు వేల ఇరవైలో టెండర్ వారు కరెక్ట్గా ఎస్టిమేట్ దాని రివైజ్ ఎస్టిమేట్ రెండు వేల ఇరవై మూడులో మట్టి పనిగా మార్చారు పెట్టింది జీరో పాయింట్ సిక్స్ సెవెన్ అయితే దాని వదిలేసి ఎక్కడొక్క చేశారు అవసరమైన కాడ అవసరం ఎక్కడ కెనాల్ ఫుల్గా వాటర్ అవలో దాని వదిలేసి వాడు కింద చేశారు ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం మేము ఎవరిని అడగడం లే ఎస్టిమేట్ ఏదైతే చేశారో దాని ప్రకారం చేయమని కోరుతున్నాము ఆ రోజు బ్రిటిష్ హయాంలో బ్రిటిష్ వాళ్ళు డిజైన్ చేశారు దాన్ని కంపల్సరీగా సైఫన్ అంటే కింద కావనీళ్ళు పోతే పైన నీళ్ళు ఎలా ఫ్లడ్ ఎక్కువ వస్తుందడ పైన పోతే అది డిజైన్ అని ఆ రోజు బ్రిటిష్ వాళ్ళే ప్లాన్ చేసి రెండు సైఫున్లు వస్తాయి ఫస్ట్ సైపును సెకండ్ సైపుణం ఫస్ట్ సైపును ఓపెన్ చేయడం జరిగింది పగల కొట్టేశారు వీళ్ళు దాన్ని భిన్నంగా ఏం చేస్తున్నారంటే కెనాల్ నీళ్లు నీళ్లు వాగునీళ్ళు కిపో చేస్తున్నారు అది ఈ జన్మకు జరగదు అది ఈ మొత్తం రైతులు బీడి పెట్టుకోవాల్సిందే మేము అది చెప్తే దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అలా నష్టపోయేది ఫస్ట్ మేమే మాకు వంద ఎకరాలు నేను ఒక ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్గా చెప్తున్నా మాకు అక్కడ వంద ఎకరాలు ఉంది మీరు దాన్ని తప్పుతా పట్టించద్దు ఇప్పుడు పత్రికా విలేఖలైనా ప్రింట్ మీడియా అయినా ఎలక్ట్రానిక్ మీడియా అయినా వాస్తవాలు రాసి ఏదేదో చెప్పేస్తారు ఏదేదో పార్టీకి అన్యాయం చేస్తా అన్నారు తెలుగుదేశం పార్టీ అంటే మాల పార్టీ మాల పార్టీ అంటే తెలుగుదేశం ఈ రోజుకి నలభై రెండు సంవత్సరాలుగా గీటు దాటలేదు తెలుగుదేశం పార్టీ పార్టీ అధికారులు ఉన్నా లేకున్నా కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా మొన్న ప్రతిపక్షంలో వైసీపీ గవర్నమెంట్ పదహారు కేసులు మూడు నాలుగు సంవత్సరాలు కావాలి ఇన్ఛార్జీగా ఉంటే ఎన్ని కేసులు అయినా ధైర్యంగా ఎదుర్కొన్నాను రా పోలీసులు ఎదురుపోయేవాడిని రైతులు పాదయాత్ర కావచ్చు దుగ్గురాల కరికలు కావచ్చు పైడి అర్షా కావచ్చు విజయం కర్మ చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు నారా లోకేష్ గారు ఇవ్వగలం కావచ్చు ఏ ప్రోగ్రాంకి ముందుండి దేనికి అందరికంటే భిన్నంగా చేశాను నన్ను తెలుగుదేశం పార్టీలో విమర్శించే స్థాయి ఊరికి లేదని కూడా చెప్తున్నా తెలుగుదేశం అంటే మాల పార్టీ మాల పార్టీ అంటే తెలుగుదేశం అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తాను ఏ రోజు మమ్మల్ని పార్టీ విమర్శించేరికి లేదు వాస్తవాలు మాట్లాడండి వాస్తవాలు చెప్పండి వాస్తవాలు రికార్డు పరంగా పరంగిస్తున్నాను నేను అబద్ధాలు చెప్పలేదు ఈరోజు మనం మొత్తం రికార్డు మొత్తం నేను సీఎం గారికి ఏమైతే పెట్టానో ఈ కాలంలో ఫస్ట్ టెండర్ అయితే పిలిచారు ఫస్ట్ టెండర్ ఏమైనా పిలిచారు దాని మళ్ళీ క్యాన్సిల్ ఎప్పుడు చేశారు మళ్ళీ ఫస్ట్ అగ్రిమెంట్ ఎప్పుడైంది దాని మళ్ళీ రివర్స్ అగ్రిమెంట్ ఎప్పుడైంది దీనికి వాస్తవానికి కెనాల మీద పోతే వాస్తవాలు బయటకు వస్తాయి దీన్ని తప్పుదోవ పట్టించని దయచేసి మీడియా సోదరులకు కావచ్చు వాస్తవాలు తెలిసి చెప్పండి తప్పు ఉంటే నన్ను అడగండి ఏదేదో పిచ్చి పిచ్చిగా చెప్పేస్తే మా పొలాలన్నారా వాగు చాలకుంటే పట్టా భూమిస్తాను రాసిస్తానన్నా ఎకరా భూమిస్తానన్నా ఏదేదో ఛానల్స్లో వచ్చినాయి ఎయిర్పోర్ట్ కావాలని కోరుకున్నాం మేము ఫస్ట్ ఎయిర్పోర్ట్ వస్తే మాకు కావాలని చంద్రబాబు నాయుడు గారిని సార్ ఎయిర్పోర్ట్ కావాలని కోరుకున్నాం మేము రైతుల పక్షాన పోరేది మేము పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు వాస్తవాలు మాట్లాడండి వాస్తవాలు వెలిగి తీయండి నేను వాస్తవాలు ఏదో నోటితో మాట్లాడే రికార్డ్ బై రికార్డు ఇస్తున్నాను మీకు అందరు కాపీలు ఇస్తాను వాస్తవాలు చూడండి వాళ్ళు చేసిన అవతోకలేందో రేపు విజిలెన్స్ పోయి ఎంక్వైరీ చేస్తే వాస్తవ బయటకు వస్తాను నేను తప్ప వాళ్ళు తప్ప అని మా కాలంలో మేము తెలుసుకుంటామా నేను ఒక రైతుగా మా పంటలు మా పొలాలు బీడు పెట్టుకుంటామా దీన్ని దయచేసి చెప్తున్నాను ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఒక రైతు ఆగ్రో ఇండస్ట్రీ స్టేట్ ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్గా మీకు అందరికీ నా చేతి నమస్కరించి చెప్తున్నాను దయచేసి ఏది తప్పుదోవ పరిచేది గవర్నమెంట్ మంచి పేరు దేవాలని పోరాడుతున్నాం ఈరోజు మేము ఆగ్రో కూడా ఒకటే చెప్తున్నా ఆగ్రో అగ్రస్థాయిలో పెడతామని కూడా చెప్తున్నా రైతులకు మంచి పనిముట్లు అందిస్తామని కూడా చెప్తున్నా ఆగ్రో ఇలా మూతబడి ఉన్న ఫ్యాక్టరీ మళ్ళీ రీఓపెన్ చేయిస్తున్నా నిద్రలేస్తే సోమవారం పోతే బేస్తవరకు ఆఫీసులో కూర్చుంటున్నాను ఎక్కడెక్కడే నేను తీస్తున్నాను ఇవాళ మా ఆగ్రో అగ్రస్థానంలో ఉండాలా రేపు మా ముఖ్యమంత్రి గారు పిలిచి మాకు నెక్స్ట్ అవార్డు అవార్డు పట్టుదలతో పనిచేస్తున్నా నేను అంత ఆశా మాషా కాదు కావల్లో ఇన్ఛార్జిగా ఈయన సరిపోతాడా ఈయన చేయగలడా అన్నారు నిరూపించా ఇన్ఛార్జ్ అంటే ఏందో చూపించా ఇది కూడా ఆర్డర్ కూడా విధంగా చేసి చూపిస్తాను దయచేసి ఏది కూడా ఈ కెనాల్ గురించి మీరు అందరూ సున్నంగా ఇస్తాను దీని మీద న్యాయ విచారం జరగాలి దీన్ని ఈ కెనాల్కి న్యాయం జరగాలి మేము కోరేది ఒకటే ఎస్టిమేట్ ప్రకారం చేయమంటున్నాం ఇది చిన్న పిల్లడికి కూడా తెలుసు ఎస్టిమేట్ అంటే దేనికైనా ఒక రోడ్డుకైనా ఒక ఇంటికైనా ఒక ఎస్టిమేట్ వేస్తారు దాని ప్రకారం చేయమని కోరుతున్నాం దయచేసి తప్పుదో పట్టించుదని అందరిని కోరుకుంటున్నాం మాత్రమే పిల్ల తొమ్మిది రూపాయలు నూట తొంభై తొమ్మిది రూపాయల శారీ తొంభై తొమ్మిది రూపాయలు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ నూట తొంభై తొమ్మిది ఐదు వందల రూపాయల రాసిపురం కాటన్ సారీ నూట రూపాయలు వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు సారీ మూడు రూపాయలు ఐదు రూపాయల కంచి మీనా పట్టు శారీ

షాపింగ్ మాల బీబీ మహల్ రోడ్ తిరుపతి